కొన్ని విషయాలు తెలుసుకోవాలని నేను మీకు చెప్దామని ముందుకు వచ్చాను. అదేంటంటే, ఈ మోసగాళ్ళు సాధారణంగా ముఖాల లక్షణాలు ఏమిటి, వాళ్ళని ఎలా తెలుసుకోవడం, వాళ్ళ నుంచి బయటపడటం ఎలా, మనం ఇప్పుడు అవి తెలుసుకుందాం. షార్ట్ ఫిలిం మోసగాళ్ళు తరచుగా కొన్ని స్పష్టమైన మాటలు మరియు లక్షణాలు ఉపయోగిస్తారు. వీటిని గుర్తుపెట్టుకుంటే అనుమానాస్పద వ్యక్తుల నుంచి దూరంగా ఉండొచ్చు. సాధారణంగా వినిపించే మాటలు: మీరు సెలెక్ట్ అయ్యారు, మీ ఫేస్ కరెక్ట్గా సెట్ అవుతుంది, మేము అనుకున్న సబ్జెక్ట్కి మీరు కరెక్ట్గా షూట్ అవుతారు. తర్వాత ఒక ఐదు రోజులు తిప్పించుకుంటారు. తర్వాత మళ్ళీ ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవండి, మీతో ఒక చిన్న పని ఉంది అని చెప్తారు. వాళ్ళు వచ్చాక ఆ రండి కూర్చోండి అని మర్యాద చేస్తారు. అరే మేడంకి టీ పట్టురా అని బిల్డప్లు ఇస్తారు. మేడంకి టీ ఇచ్చిన ఆ మాట ఈ మాటలు అని నమ్మకంగా మాట్లాడి చిన్న రిజిస్ట్రేషన్స్ ఫీజు మాత్రమే చెల్లించాలి అని చెప్తారు లాస్ట్కి. తక్షణమే డిసిషన్ తీసుకోండి, లిమిటెడ్ ఛాన్స్ ఉంది, మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు, చూడండి, ఆలోచించుకోండి. షార్ట్ ఫిల్మ్ ఫోటోలు మా ఫోటోగ్రాఫర్తోనే తీయించాలి అంతే, తక్షణం షూటింగ్ ఖాయం అని చెప్తారు. మీరు చాలా ప్రత్యేకంగా కనిపిస్తున్నారు, థియేటర్లో పరీక్ష లేకుండానే అవకాశం, జీవితంలో ఈ ఛాన్స్ మళ్ళీ రాదు. డైరెక్టర్ ప్రొడక్షన్స్ హౌస్ పేరు వాడటం, కానీ పూర్తిగా గుర్తింపు లేకుండా, పూర్తి వివరాలు ఇవ్వకుండా, మళ్ళీ తప్పకుండా కలుద్దాం లేదా ఒక చిన్న ప్రాసెస్ ఉంది అని అస్పష్టంగా మాట్లాడడం. సాధారణంగా అప్రమత్తంగా ఉండాలి. ప్రాజెక్ట్ పేరు, షూటింగ్ వివరాలు, ఒప్పందాలు లేకపోవడం, డబ్బులు అడగడం, రిజిస్ట్రేషన్స్, షార్ట్ ఫిలిమ్స్ ఇంటర్వ్యూకి అవకాశం వచ్చింది అని చెప్పడం, ఫీజులు తీసుకోవడం. నిజమైన కాస్టింగ్లో అసలు ఇవి ఉండవు. వెంటనే మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోమంటారు. ఆలస్యం అయితే అవకాశం పోతుందని అంటారు. ఫేక్ ఐడెంటిటీ, పెద్ద సంస్థల పేర్లు గల డైరెక్టర్ పేర్లను ఉపయోగించుకోవటం ఉపయోగించుకుంటారు. కానీ ఎవరు ముఖమొహం తెలియని వాళ్ళు కానీ ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళు వీళ్ళ పేర్లు వాళ్ళు ఉపయోగిస్తారు.
ప్రైవేటు మీటింగ్స్, షూటింగ్ ముందే హోటల్లో, ప్రైవేటు ప్రదేశాల్లో మీటింగ్స్ పేరుతో పిలిపించడం, పర్సనల్స్ డేటాలు అడగటం, ఆధార్ బ్యాంకులు, పాన్ వివరాలు వెంటనే అడగటం, విడత విడతలుగా మోసం చేస్తే పద్ధతులు మొదలు పెడతారు. మీ లుక్ చాలా బాగుంది, ఇలాంటి వాళ్ళు అరుదుగానే కనిపిస్తారు. డబ్బు కోసం వివిధ కారణాలు చూపటం, training fee, memberships, post card కోసం ఫోటోషూట్లు, ప్యాకేజీ వంటి పేర్లతో అధిక మోతాదులు డిమాండ్ చేయటం, డబ్బు ఇచ్చాక మాట మార్చేస్తారు. అతి తక్కువ వయసులో కాంటాక్ట్ మాయం ఇలాంటి లక్షణాలు గమనించి ఎలాంటి అడ్వాన్స్ ఫీజులు, వ్యక్తిగత సమాచారం ఇవ్వకుండా ఉండటం అత్యంత కీలక అత్యంత కీలకం. అందుకే ఒక షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు వాళ్ళు ఎవరు, ఏమిటి, వాళ్ళు ఇంతకు ముందు ఎక్కడ చేశారు, వాళ్ళు ఎవరి దగ్గర చేస్తున్నారు, వాళ్ళు ఎవరి దగ్గర నేర్చుకున్నారు, అసలు విలువ అసలు విలువ షార్ట్ ఫిల్మ్ తీసేవాళ్ళు అసలు వీళ్ళు షార్ట్ ఫిల్మ్ తీసేవాళ్ళు కదా అని మూడు సార్లు చెక్ చేయించుకుని వాళ్ళని అడగచ్చు. లేకపోతే మీరే మోసపోతారు. అది ఆలోచించుకుని దిగండి.